క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 21వ వచనం. మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా, మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా. జ్ఞానుల నుండి, తెలివితేటలు గలవాళ్ల నుండి దాచిపెట్టిన రహస్యాలెన్నో దేవుని దగ్గర ఉన్నాయి. వాటి గురించి భయం అవసరం లేదు. నీకు అర్థం కాని విషయాలను నిశ్చింతగా అంగీకరించు, సహనంతో కనిపెట్టు. తన గాఢాంధకారంలోని విషయాలని నీకు మెల్లమెల్లగా బోధపరుస్తాడాయన. ఆ రహస్యాల్లోని మహిమైశ్వర్యాలను కనపరుస్తాడు. రహస్యం దేవుని వదనాన్ని దాచిపెట్టే ఒక అడ్డు తెర. నీ జీవితం మీద కమ్ముకున్న లేక కమ్ముకోబోతున్న మేఘాన్ని చూసి భయపడకు. ఎందుకంటే దానిలో దేవుడున్నాడు. ఆ మేఘం అవతలి వైపంతా ప్రకాశమానమైన తేజస్సే. అందుకనే పేతురు మహాశయుడు అంటున్నాడు, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలివారయున్నంతగా సంతోషించుడి. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? మెరుపులతో భయపెడుతూ నల్లగా పిడుగులు కురిపించే పెనుగాలికి నాందిగా, ఆకాశాన్ని చీకటి చేసే నీడగా, ఉన్న కొద్దీ చిమ్మ చీకటి కమ్ముతూ నీ గుండెల్లో గుబులు పుట్టిస్తూ నీపై చిక్కని కారు చీకటి నీడపరుస్తూ వచ్చేస్తుందా మేఘం? అయితే దేవుడొస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? యెహోవా విజయ రథం అది. అగాధాల మీదుగా నీకోసం పరుగులెత్తుతుంది. ఆయన చుట్టూ కప్పుకున్న నీలి శాలువా అది. మెరుపులు ఆయన నడికట్టులే. ఆయన తేజస్సుకు ముసుగే అది. జిగేలుమని నీ కళ్ళు భరించలేవా కాంతిని? దేవుడొస్తున్నాడు దానిలో. మేఘం నీపై కమ్ముతూ ఉందా? నిన్ను కృంగదీసే శ్రమ ముంచుకొస్తూ ఉందా? చీకటి శోధన చరచరా దూసుకువస్తూ ఉందా? తెలియని మసక మబ్బు తేలివస్తూ ఉందా? అర్థం కాని అవాంతరం అలలా పడుతూ ఉందా? సూర్యకాంతిని నీ కంటికి దూరం చేసే మేఘమదా? దేవుడొస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? రోగం, నీరసం, ముసలితనం, మరణం నీ తుది ఊపిరినాడు చెదిరిపోతాయన్నీ. దారిని పొగమంచు మూసి తీరం తెలియకుండా చేసే ఆ కారు మబ్బే అనతి కాలంలో స్వర్ణ కాంతితో అలరారుతుంది. ఎందుకంటే దేవుడొస్తున్నాడు దానిలో.
ఒక భక్తుడు రాకీ పర్వత శిఖరంపై నిల్చుని క్రింద లోయలో చెలరేగుతున్న తుఫానుని చూస్తున్నప్పుడు ఒక డేగ ఆ మేఘాలను చీల్చుకుని పైకి వచ్చింది. సూర్యుని దిశగా పై పైకి అది ఎగురుతూ ఉంటే దాని రెక్కలకున్న వర్ష బిందువులు వజ్రాల్లాగా మెరుస్తాయి. ఆ తుఫానే గనక రాకపోయినట్లయితే ఆ డేగ లోయలోనే క్రింద ఎక్కడో ఎగురుతూ ఉండేది. జీవితంలో మనకెదురయ్యే బాధలే మనం దేవుని వైపుకి ఎక్కిపోవడానికి, ఎగిరెగిరిపోవడానికి కారణాలవుతాయి. అప్పుడు నీ జీవితం వజ్రం కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ అనేకుల్ని చీకటిలో నుంచి వెలుగులకు నడిపించడానికి కారణమవుతుంది. కావున దేవుని సన్నిధిలో గాఢాంధకారము సహితము దాని వెనక దేవుడు ఉన్నాడు, అందులో దేవుడు ఉన్నాడు. ఆ గాఢాంధకారాన్ని అద్భుతమైనటువంటి తేజో మహిమలాగా మార్చే దేవుడు మన దేవుడు. కావున దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితుల్లో నిరాశ చెందకుండా, నిస్పృహ చెందకుండా విశ్వాస వీరులమై మన భక్తి జీవితంలో ముందుకు కొనసాగుదాం. దేవుడు ఇచ్చే దివ్యమైనటువంటి వెలుగుని సంపాదించుకుందాం. ఈ లోకానికి వెలుగుగా మారుదాం. అనేకులకి వెలుగుని పంచిపెడదాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన బిడ్డలందరినీ ఆశీర్వదించి వారి జీవితంలో గాఢాంధకారాన్ని అద్భుతమైన వెలుగుగా మార్చే దేవుడు నీవని వారు గుర్తించిన వారై, వారు ఆ చీకటిలో కొట్టుకుపోకుండా, చీకటిని మాత్రమే చూసి చీకటి సంబంధులుగా మారిపోకుండా, చీకటి వెనకాల దాగి ఉన్న తేజోమహిమను చూసి వెలుగు సంబంధులుగా జీవిస్తూ అనేకులకి నీ వెలుగుని అందించే బిడ్డలుగా ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయమని యేసు నామమున అట్టి కృపలో వారిని దీవించమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మెండుగా మీ అందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్.